Guntur Mangaldas Nagar Shri Vasavi wholesale cloth market welfare association వారి ఆధ్వర్యంలో సీతారామ కళ్యాణ మహోత్సవాలు గత ఐదు రోజుల నుంచి జరుగుతున్నాయని అన్నారు. అందులో భాగంగా ఈ సంవత్సరం వాసవి మార్కెట్లో పంచలోక విగ్రహాలను కుంభకోణం నుంచి తయారు చేసి తెప్పించబడినవి వాటితో సీతారాముల కళ్యాణం చేయడం జరిగింది. స్పెషల్ గా రంగరంగ వైభవంగా ఇంతవరకు ఎన్నడూ లేని విధంగా వాసవి మార్కెట్లో రాముల వారి కళ్యాణం ఐదు రోజులు విజయవంతం చేయడం జరిగింది. ఈ రోజు చివరి రోజు కావడంతో భారీ అన్నదాన కార్యక్రమం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రెసిడెంట్ అచ్యుత శ్రీనివాసరావు, సెక్రటరీ అమర శ్రీనివాసరావు, సాంబశివరావు, సుబ్రహ్మణ్యం మరియు అసోసియేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మన గుంటూరు పట్టణ ప్రజలకి ఈ వాసవి క్లాత్ మార్కెట్ కమిటీల వారు సభ్యులు తెలియజేస్తున్న విషయము, మా మార్కెట్ కన్స్ట్రక్షన్ నిర్మించి ఇప్పటికి పదిహేను సంవత్సరాలు పూర్తయి పదిహేనవ శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవాలు కుంభకోణం నుంచి తెప్పించినటువంటి ఉత్సవ పంచలోహ విగ్రహాలు సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి యొక్క విగ్రహ మూర్తులచే ఈ యొక్క పదిహేనవ సీతారామ కళ్యాణోత్సవాలకి ఒక ప్రత్యేకత. కుంభకోణం నుంచి తెచ్చినటువంటి విగ్రహాలతో పద్నాలుగు నాలుగు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం సాయంత్రం ఏడు గంటల నుండి శనివారము మరియు ఆదివారం ఆరు నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఉదయం పదకొండు గంటల వరకు విశేష ద్రవ్యాలచే విశేష పూజలు ప్లస్ అలంకరణలు సంప్రోక్షణ కార్యక్రమాన్ని మన వాసవి క్లాత్ మార్కెట్ సభ్యులు కలిసి నిర్వహించి ఉన్నారు. అలాగే ఆరు నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఉదయం పదకొండు గంటలకు మా కులదైవమైనటువంటి వాసవి అమ్మవారి గుడి ప్రాంగణం నుండి మేళ తాళాలతో రాముల వారి యొక్క ఉత్సవ మూర్తులతో రామయ్య పందిరి వద్దకు విశేషమైనటువంటి పదిహేడు జంటలతో వేలాది సభ్యులతో మేళ తాళాలతో రామయ్య పందిరి వద్దకు వచ్చి అంగరంగ వైభవంగా శ్రీరామ సీతారామ కళ్యాణ మహోత్సవాలు జరిపించుకొని ఉన్నాము రామయ్య దయతో. ఆ తదుపరి వడపప్పు పానకము, ఆ రోజు సాయంత్రము మరలా స్వీట్ కార్యక్రమాలతో, మళ్ళా మంగళవారం ఉదయం విశేషమైన పూజా కార్యక్రమాలతో, మళ్ళా సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషములకు హనుమాన్ చాలీసా కార్యక్రమాన్ని రూపకల్పన చేసి ఉన్నారు సభ్యుల సహకారంతో. అలాగే బుధవారం నాడు పొద్దున పూట ఉదయం పదకొండు గంటలకి సాయంత్రం ఆరు గంటలకి విశేషమైన పూజా కార్యక్రమాలు నిర్వహించి ఉన్నారు. అలాగే అందులో ఐదవ రోజైనటువంటి గురువారము ఉదయం పదకొండు గంటలకు విశేషమైన పూజా కార్యక్రమములు సుమారు.
జరుగుతున్నాయి. ఈ ఈ సంవత్సరం విశేషం ఏంటంటే మా వాసవి మార్కెట్లో పంచలోక విగ్రహాలతో కుంభకోణాల నుంచి తయారు చేసి తెప్పించబడినాయి. వాటితో కళ్యాణం చేయించి స్పెషల్గా రంగరంగ వైభవంగా ఇంతవరకు ఎన్నడూ లేని విధంగా వాసవి మార్కెట్లో రాముల వారి కళ్యాణం జరిగి విజయవంతం చేసి ఈరోజు చివరి రోజుగా భోజనాల కార్యక్రమం, అలాగే నెక్స్ట్ ఆరున్నరకి ఊరేగింపుతో కార్యక్రమం ముగుతున్నది. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కళ్యాణ మహోత్సవం రంగరంగ వైభవంగా గత ఐదు రోజుల నుంచి జరుగుతున్నాయి. కుంభకోణంలో స్పెషల్గా తయారు చేయించినటువంటి ఉత్సవ విగ్రహ సీతారాముల ఉత్సవ విగ్రహాలని తయారు చేయించి వాటితో ఈ రోజున శ్రీ పదిహేనవ సీతారామ కళ్యాణ మహోత్సవం జరుపుకోవడం జరిగింది. ఇది ఈ కార్యక్రమాల్లో భాగంగా ఈ రోజు ఐదవ రోజు అన్నప్రసాద కార్యక్రమం జరిగింది. సాయంత్రం ఆరు గంటలకి సీతారాముల రథోత్సవం, ఆంజనేయ స్వామి వారి రథోత్సవం ఊరేగింపు కార్యక్రమం.
ఆంజనేయ స్వామి రథోత్సవం.